ఘట్కేసర్ మండల్ మర్పల్లిగూడెం పౌర హక్కుల దినోత్సవం అవగాహన కార్యక్రమం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ మర్పల్లిగూడలో పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ చిలుకూరి మంగమ్మ సాయిలు అధ్యక్షత నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అస్పృశ్యత నివారణ, అణగారిన వర్గాలు అంటరానితనం రూపుమాపడానికి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు దళితులు ఎవరైనా వివక్షతకు గురైనట్లయితే, దళితులను చిన్న చూపు చూసినా, తిట్టినా, దుష్భాషలాడినా, వారి భూములు ఎవరైనా లాక్కున్నా, వారి ఇళ్లను ఇతరులు కబ్జా చేసినా, గుడిలో వివక్షత చూపినా వీటన్నిటిపై అవగాహన నిర్వహించారు. కార్యక్రమంలో vigilance committee member Talka Ramulu, Padmachari, revenue inspector Jyothi, social welfare department sub inspector of police Shekhar, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అడిగాడు.
ఒక్కనాడు మండల రాజకీయం చేయమని ఎమ్మెల్యే
తీసుకుంటే ఆ హక్కులో మీకు ఉన్నటువంటి మొత్తం డేటా మొత్తం వాళ్ళు ఇస్తారనమాట. ఈ సమాచార హక్కుల అయిన పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రతి నెల 30వ తారీఖు నాడు ఏదైనా ఒక విలేజ్లో దళితులకు సంబంధించింది అని అందరూ అనుకుంటారు. దళితులకే సంబంధించిగా పౌర హక్కులు అంటే మనకెందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు రారు. కాకపోతే ఏంటంటే ఈ హక్కులు అనేది అందరూ తెలుసుకోవాలి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన 1 నుంచి 51 వరకు ఉన్నటువంటి హక్కులన్నీ మనం తెలుసుకోవాలి. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3 ప్రకారంగానే మనకు ఇక్కడ తెలంగాణ స్టేట్ అనేది ఏర్పాటు చేశారు. అంటరాని వాళ్ళు అంటే ఒకప్పుడు ఎస్సీలు మాల మాది వాళ్ళు ఊరికి వెలుపల జీవించే వాళ్ళు, వాళ్ళని ఊరిలోనికి రాయించే వాళ్ళు కాదు. వాళ్ళు ఒక హీనమైన స్థితిలో ఉండేటట్టు వాళ్ళు బట్టలు వేసుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు. ఆ ఊర్లో ఎవరైనా పెత్తందారు, దొర, భూస్వామి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ముందట మనం చెప్పులు వేసుకొని నడవద్దు, వాళ్ళ ముందట మనం రూములు ఉంచొద్దు. అప్పుడు వెనకట ఎట్లుండేదంటే
ఈ అంటరానితనం ఇట్లాంటివి జరుగుతున్నాయనే ఉద్దేశంతో వాటిని రూపుమాపాలనే ఉద్దేశంలో మనకు రాజ్యాంగంలో ఇచ్చిన ఆర్టికల్ నెంబర్ 17 ప్రకారము ఇవన్నీ రూపుమాపాలనే ఉద్దేశంలో ఎస్సీ ఎస్టీ అనేది ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ఏవైతే మనం పబ్లిక్లో టెంపుల్లోకి ఇప్పుడు ఎస్సీ వాళ్ళని చెప్పేసి గుళ్ళోకి రానియకపోవడం, ఏదైనా ఫంక్షన్లోకి మీరు రావద్దు, ఇట్లాంటివి ఏవైతే కొన్ని అణగారిన వర్గాల పైన అరాచకాలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని రూపుమాపాలనే ఉద్దేశంలోనే ఈ సివిల్ రైట్స్ డేని మనము నిర్వహిస్తున్నాం.
మీటింగ్లో ఉన్నా వస్తాను.
ప్రతి నెల ఒక గ్రామంలో 30 నెల చివరి రోజు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మన యొక్క ఊళ్ళో జరుగుతున్నటువంటి ఏవైనా సమస్యలు ఇట్లాంటివి, ఇప్పుడు మీ యొక్క ఇండ్లని వేరే వాళ్ళు కబ్జా చేయాలనుకోవడం, మీ ఆస్తులను వేరే వాళ్ళు కబ్జా చేయాలనుకోవడం, నువ్వు అక్కడ ఊరు బయటికి వెళ్ళిపో, ఊళ్ళో ఎవరితో తిరగొద్దు, ఇట్లాంటివి ఏవైతే ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేసినట్టయితే అవి మా దృష్టికి తీసుకొని రావాలి. ఇక్కడ అందరూ హక్కులకి, ప్రజలందరికీ మనుషులందరూ ఒకటే కాబట్టి అందరికీ సమాన హక్కులు అనేవి ఉంటాయి. వీళ్ళు క్యాస్ట్, అప్పర్ క్యాస్ట్ అని, లోయర్ క్యాస్ట్ అని, ఈ మతం ఆ మతం అని ఇట్లాంటివి ఏం లేకుండా చట్టం అందరికీ సమానమని తెలియజేయడానికే ఇది. ఎస్సీ ఎస్టీ యాక్ట్లో ఇప్పుడు మనకు డిఎస్పి ర్యాంక్ అధికారి కూడా దీంట్లో ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తారు. దాంట్లో అంటే అందరికీ న్యాయం కరెక్ట్గా జరగాలనే ఉద్దేశంలో ఒక డిఎస్పి అంటే సిఏ కూడా కాదు, డిఎస్పి ర్యాంకు అధికారిని నియమించడం జరిగింది. దీన్ని మనం అందరం యూటిలైజ్ చేసుకోవాలి. మన ఊళ్ళో ఏదన్నా సమస్య జరిగితే అది మా దృష్టికి తీసుకురావాలి. ప్రత్యేకమైన శిక్షలు అనేవి దీంట్లో చట్టంలో రూపొందించినారు. మామూలుగా వేరే క్యాస్ట్ వాళ్ళు కొట్లాడిన దానికి వీలు, కానీ దీన్ని అదనుగా చూసుకొని మిస్యూజ్ చేయొద్దు. జరిగింది చెప్పాలి. అది నువ్వు అలా ఇప్పుడు దారిలో పోతుంటారు, నీ క్యాస్ట్ ఏందో నాకు తెలియదు, ఆ టైంలో గొడవ పడుతుంది. దాని టైంలో మనమన్నా వాడు క్యాస్ట్ పేరుతో తిట్టిండని చెప్పింటే అది మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ ఊరోడే, నువ్వు ఏ క్యాస్ట్ ఏంది అనేది అన్నీ తెలుసు. ఆ టైంకి ఆ విధంగా జరిగిందా లేదా అనేది నిజం ఉంటే కంపల్సరీ చట్టం కంప్లైంట్ ఇస్తే చూసిన వాళ్ళు విన్న వాళ్ళు అందరూ చెప్తారు కదా, అప్పుడు మన కేసు నిలబడుతుంది, మన మీద నిజంగా బాధితులు అనేది ఉంటుంది. కొన్ని తప్పుడు కంప్లైంట్ల వల్ల నిజమైన బాధితులకు న్యాయం జరగకపోవచ్చు. ఫాల్స్ మన ఒక రకాన్ని ఒక ఒపీనియన్కి రావడం అనేది కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది. ఇప్పుడు మన ఊర్లో ఏదన్నా ఒక చిన్న బాబు పొలం దగ్గర పెట్టేసి పులి పులి అంటారు. ప్రతిరోజు నాన్న అమ్మ నాన్న అలా పిలుస్తూ ఉంటారు. రోజు నిజంగా పులి వస్తుంది, తినేసిపోతుంది. అంటే సమస్య కూడా ఇట్లనే ఉంటుంది. నిజం ఏది ఉందో అది చెప్పాలి, అబద్ధం అనేది చెప్పకపోతే మన అందరికీ న్యాయం జరుగుతుంది.
మన ఇక్కడ నకలి చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. మరి ముఖ్యంగా ఏంటంటే సివిల్ రైట్స్ డే అనేది మనకి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఆయన మనకి ఇచ్చినటువంటి హక్కులేంటి, విధులేంటి, మనకి ఏమేమి ఇచ్చారనేది తెలుసుకోవడం జరుగుతుంది. సార్ చెప్పినట్టు అంతకుముందు మనం అంటే ఎస్సీ, ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అణగారిన జాతుల వారిని అంతకుముందు హీనంగా చూడబడ్డారు అనేసేసి వారికి కూడా సమాన హక్కులు కల్పించాలి అనేసేసి, అలాగే కాకోకుండా మహిళలు ఎక్కడ ఉద్యోగరీత్యా పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఏదైనా వాళ్ళు హింసకి గురైన ఎడల వాళ్ళకంటూ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి రక్షణ కలుగుతుంది అనమాట. మనకంటూ మనం ఎవరితో బాధించబడటానికి వీలు లేదు. మనందరం all are equal before law అన్నట్టు మనందరం కూడా సమానం. పౌరులు అనేవాళ్ళు అందరూ కూడా స్త్రీ పురుష లింగ భేదం లేకోకుండా, కుల మత వర్ణ లింగ వివక్షత లేకోకుండా మన అందరం కూడా సమానంగా స్వేచ్ఛగా జీవించే హక్కుని మనకి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. దాన్ని మనం తెలుసుకొని ఎక్కడైనా మనకి ఏదన్నా అవమానాలు కనుక ఎదురైనప్పుడు వాటిని ఎదిరించే సత్తా మనకి ఉండాలి త్రూ రాజ్యాంగం ద్వారా. కాబట్టి మనకి స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. మనకి ఏదన్నా తెలియకపోయినట్లయితే అక్కడికి వెళ్ళి కార్యాలయాలలో ఇన్ఫర్మేషన్ తీసుకునే హక్కు ఉంది, తెలుసుకోవాలి. ప్రతి ఒక్కటి అందుబాటులో మన కాడికి వచ్చేసింది. ఇప్పుడున్న విజ్ఞాన పరంగా టెక్నాలజీ రాను రాను డెవలప్ అయిపోతుంది. ఆకాశంలో సగం అన్నట్లు మనం లేడీస్ కూడా అన్ని రకాల్లో డెవలప్ అవుతున్నారు. దేనివల్ల? త్రూ రాజ్యాంగం వల్ల మనకు కల్పించినటువంటి సమాన రిజర్వేషన్లు కానీ వీటన్నింటిని వినియోగించుకొని ఇప్పుడు ఈ మేడం గారు ఇక్కడ సర్పంచ్గా ఉన్నారంటే రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ని బట్టి, అంటే రిజర్వేషన్ సీట్స్ యొక్క రిజర్వేషన్ బట్టి కూడా మనందరికీ కూడా అన్ని రకాల కూడా సమాన అవకాశాలు అనేది వస్తున్నాయి. ఇంకా ఎక్కడైనా ఈ మారుమూల ప్రాంతాలలో పనికి వెళ్ళిన కాడ కానీ, ఇంకెక్కడికైనా కార్యాలయాల్లో వెళ్ళినా కానీ, స్త్రీలు కానీ అణగారిన వర్గాలు కానీ ఏదైనా ఎదుర్కొన్నట్లయితే, సమస్యని ఎదుర్కొన్నా వాళ్ళు తక్కువగా చూడడం జరిగినా మీరు వెంటనే పోలీస్ వారికి సమాచారాన్ని అందించవచ్చు. వాళ్ళు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అప్లై నమోదు చేసి, కేసు నమోదు చేసి వాటిని పరిష్కరిస్తారనమాట. అంటే అలాంటి ఇంకా ఇంకా జరగకుండా, కాబట్టి మనం చాలా డెవలప్ అయ్యామనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా అలాంటివి ఇంకా జరగట్లేదు. ఇంకా ఎక్కడైనా జరిగినట్లయితే ఇప్పుడు ఎక్కడ అంటే బాలలు ఉంటారు, వాళ్ళకి 14 ఇయర్స్ నిండక ముందే వాళ్ళకి పనిలో పెట్టుకోవడం, అట్లా వెట్టి చాకిరీ చేయించడం, అవి కూడా వాటిని నిరోధించడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా ఎక్కువగా మనకి తక్కువ వేతనం ఇచ్చేసి ఎక్కువ పని చేయించుకోవడం, కూలి కాడ అక్కడ ఇంకా అసభ్యకరమైన పదజాలాన్ని వాడటం, అసభ్యకరంగా మనల్ని లేడీస్ని ఎక్కడైనా అట్లా చూడబడ్డట్లయితే వాళ్ళకు కూడా రక్షణ కలిగించే విధంగా రాజ్యాంగం అనేది అందరికీ న్యాయం చేకూరుస్తుంది. వీటన్నిటిని కూడా వినియోగించుకోండి. మరి ముఖ్యంగా మాది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. నేను ఘట్కేసర్ హాస్టల్ వార్డెన్ని. బాయ్స్ హాస్టల్ ఉందండి అక్కడ. కాబట్టి ఇక్కడ పిల్లలకి గవర్నమెంట్ అన్ని విధాల అన్ని సవలతుల్ని సమకూరుస్తుంది అనమాట. థర్డ్ నుంచి 10th దాకా అక్కడ చదువుకునే పిల్లలకి సీట్లు ఉన్నాయండి. మన విలేజ్లో ఎవరైనా ఉన్నట్లయితే పిల్లల్ని పంపించండి మేడం. వాళ్ళకి ట్రంక్ బాక్స్ ఇస్తాము, స్కూల్ నోట్ బుక్స్ ఇస్తాము, bag, bedsheet, carpets, slippers, shoe, బట్టలు 4 జతలు, 4 pairs, 4 జతల బట్టలు ఇస్తామండి. ప్లేటు, గ్లాస్ సమస్తం కూడా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అన్నిటిని అంటే కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మన పిల్లలకు కూడా ఇంగ్లీష్ మీడియంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. పిల్లలందరూ కూడా సమాన విద్యా హక్కు అనేది కల్పించడం అనేది దీని యొక్క ఉద్దేశం. అన్నీ మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాస్మెటిక్ ఛార్జెస్ కూడా మనం 65 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే ఎస్సీ పిల్లలు మన హాస్టల్కి పంపిస్తే మేము సీట్స్ ఇస్తామండి.
దీనే ముఖ్య ఉద్దేశం. ఏం హక్కులు ఉన్నాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి. కామన్గా ఉదయం లేచి నుంచి రాత్రి దాకా మనిషి తన యొక్క సగటు జీవిత కాలం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ఒక గ్రామం చొప్పున ప్రతి నెల 1 తారీఖు ఏర్పాటు చేస్తారు. ఆ గ్రామం లోపల ఎవరైతే ఉన్నారో అణగారిన వర్గాలని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు అంటారు. ఎస్సీ ఎస్టీలే కాకుండా బీసీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ తమ సమస్యల్ని ఈ రోజు వచ్చి అధికారుల ముందు చెప్పుకుంటే సాధ్యమైనంత ఇదే రోజు వాళ్ళు పరిష్కారం చేస్తారు. లేకపోతే వాళ్ళ కార్యాలయం తీసుకెళ్ళి అక్కడ పరిష్కారం చేస్తానికి ప్రయత్నం చేస్తారు. ఇంత అధికారులు చెప్పినట్టు దీంట్లో పట్ల చదువు ముఖ్యంగా దీంట్లో కూడా ఏముంటుందంటే చదువుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ యొక్క హక్కులు ఏంటివి, హక్కులు తెలుసుకోవాలంటే ఒక 50 సెక్షన్లు ఉంటాయి రాజ్యాంగంలో. 50 సెక్షన్ల వరకు ఏమైనా చదువుకుంటే నీకు 50 to 60% తెలిసిపోతుంది ఏంది హక్కులు ఏంటి. తర్వాత హక్కులు ఏంటిది మనకు సపోజ్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు హోటల్ లోపల ఏంటిది అని కాకుండా పని కార్యాలయ లోపల రిజర్వేషన్లు ఉంటాయి. రిజర్వేషన్లు కూడా నొక్కి పట్టిన విషయం కాకుండా ప్రైవేట్ కార్యాలయ లోపల, లేకుంటే ఎన్ఆర్జీ స్కీమ్ లోపల, తర్వాత వరి పొలాల లోపల ఆడవాళ్లకు ఏముంటాయి రక్షణలు, మగవాళ్ళకి ఏం రక్షణలు ఉంటాయి, ఎన్ని గంటలు పని చేయాలి, ఆ పని గంటలు మించి పని చేస్తే ఎంత ఎక్స్ట్రా జీతం తీసుకోవాలి అనేది లేబర్ యాక్ట్ లోపల మీకు తెలుస్తుంది. తర్వాత ఎన్ఆర్జీ స్కీమ్స్ లోపల మీకు కంపల్సరీ ఫెసిలిటీస్ ఏం కల్పించాలి, నీడేం కల్పించాలి, వాటర్ ఏమి ఇవ్వాలి, ఆ వాటర్ తర్వాత ఫుడ్ ఏమి ఇవ్వాలి, ఎన్ని రోజులకి మీకు స్కీమ్స్ అమౌంట్ ఇవ్వాలి, దాని అమౌంట్ని ఇప్పుడు డైరెక్ట్ అకౌంట్ ఎట్లా వేయాలంటే మీకు ఆ స్కీమ్ లోపల తెలుసుకుంటే తెలుస్తుంది. దానికి మీకు ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు, ఎన్ఆర్జీ స్కీమ్స్ ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. తర్వాత వ్యవసాయ పొలం లోపల ఈ మధ్య కాలంలో మీకు పంట పొలాన్ని ఎన్ఆర్జీ స్కీమ్స్కి అప్లై చేశారు, అంటే వరి పొలాన్ని కూడా మీకు అప్లై చేశారు. దాన్ని ఏం తెలుసుకోవాలంటే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు మీకు. మన కామన్గా పొలాల లోపల అంటే గ్రామాల్లో పట్ల 60-70% వ్యవసాయం ఉంటుంది, 30% కులవృత్తి చేసుకుంటారు, మిగతా అందరూ బయట కంపెనీ లోపల కానీ ఇండస్ట్రీ లోపల పని చేసుకుంటారు. ఈ ముఖ్యమైన వ్యవసాయం లోపల దానికి సంబంధించిన పరిష్కారాలు, సమస్యలు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు. మనకు బాసుతో ఉన్నారు ఇక్కడ, బాసుతో ఆఫీసర్ నెంబర్ మీకు ఇస్తాము, తీసుకోండి. ఆ సార్ మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్తారు. పంట వేసినప్పుడు, పంట వేసిన తర్వాత దానికి కార్పొరేట్ మార్కెటింగ్ కోసము, తర్వాత ఇప్పుడు మధ్యకాలంలో పంట బీమా ఒకటి కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఫసల్ బీమా యోజన లేకుండే, ఒక 10 ఇయర్స్ బ్యాక్ వరకు లేకుండే, తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఫసల్ బీమాకి జూన్లో కూడా ఏం చేయాలని చెప్తున్నారు, దానికి ఎంత స్కీమ్ ఉంటే ఎంత ప్రీమియం ఉంటుంది, మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ కనుక్కుంటే చెప్తారు. తర్వాత ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా రకరకాల పేరుతో ఉన్నది. దానికి జూలై 30, ఇవాళ జూలై 30 ఈ రోజు వరకు పట్టదారులు ఎవరున్నారో దానికి సంబంధించి వాళ్ళకి బీమా ఎలా పడుతుంది అనేది మీకు అదే అగ్రికల్చర్ ఆఫీసర్కి ఆ పట్టా passbook, Aadhaar card, bank passbook ఇవి ఇస్తే మీకు అమౌంట్ ఎలా పడుతుంది అనేది వాళ్ళు ఆన్లైన్లో అప్డేట్ చేసి చెప్తారు. మీకు దీని గురించి మీకు అందరికీ అందుబాటులో ఉంది. ఒక 80-95% వరకు అన్ని అప్డేట్ అయిపోయినాయి. ఇంకో రాని వాళ్ళు అప్లికేషన్ పెట్టండి. కొత్తగా ఎవరైనా రైతులు పట్టదారులుగా నమోదై ఉంటాయి. ఇది వ్యవసాయం సంబంధించి.